నమస్తే, welcome to tv11 Telugu. Shadnagar municipal chairman గారు నెక్స్ట్ చెంది తిరుపతి రెడ్డి అని ఒక ప్రోమో రిలీజ్ చేసినాం. దానికి సంబంధించినటువంటి వీడియో ఇది. నాన్నకు ప్రేమతో మూవీలో ఓ డైలాగ్ ఉంటుంది, ఈ ప్రపంచంలో ఎక్కడో జరిగే ఓ మూమెంట్ ఇంకెక్కడో జరిగే ఓ మూమెంట్ని డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు shadnagarలో కూడా అలాంటి ఒక మూమెంటే జరిగింది అనిపిస్తుంది. ఆ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. shadnagar మున్సిపల్ చైర్మన్ బదిలీ వెనుక, అంటే చీమ వెంకన్న, ముందు చీమ వెంకన్న ఉండే, ఆయనని బదిలీ చేశారు. ఆయన స్థానంలో సునీత అని చెప్పి కొత్త కమిషనర్ వచ్చారు. ఈ బదిలీ వెనుక ఒక బిగ్ పొలిటికల్ మూవ్ ఉందనే చర్చ జనాల్లో ఉంది. ఇక్కడున్న చెంది తిరుపతి రెడ్డి కోసం రేవంత్ రెడ్డి అన్న అయినటువంటి తిరుపతి రెడ్డి చేసిన సాయమే ఈ ట్రాన్స్ఫర్ అని రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో Chendi Tirupati Reddy next municipal chairman కాబోతున్నారు. ఆయనకు మేలు చేసే విధంగా కమిషనర్ని ఇక్కడికి తీసుకొచ్చిర్రు అని రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చెంది తిరుపతి రెడ్డికి బంధువు. ఆవిడ గతంలో shadnagarలోనూ ఇదే మున్సిపల్ ఆఫీస్లో మేనేజర్గా పనిచేశారు. ఆవిడ ప్రమోషన్ మీద మున్సిపల్ కమిషనర్గా shadnagarకు బదిలీపై వచ్చారు. సో కేవలం చెంది తిరుపతి రెడ్డికి మేలు చేయడానికే ఆవిడని ఇక్కడికి తీసుకొచ్చారనేది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ఒక టాక్. మరి నిజంగానే చెంది తిరుపతి రెడ్డి మున్సిపల్ చైర్మన్ అవుతారా? నిజంగా ఆయనకు అంత క్యాపబిలిటీ, కెపాసిటీ ఉందా? కాంగ్రెస్లో అంత పరపతి ఉందా? అంటే ఎంతోమంది సీనియర్లను కాదని చెంది తిరుపతి రెడ్డికి ఎమ్మెల్యే శంకర్ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని అప్పచెప్తారా అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతున్నటువంటి అంశం. ఎన్నికలకు ముందు అంటే ఎమ్మెల్యే శంకర్ ఎవరైతే ఒకప్పుడు congress అభ్యర్థిగా రేస్లో ఉన్నారో ఆయనకు టికెట్ రాకముందు కానీ టికెట్ వచ్చిన తర్వాత కానీ ఆయనకు ప్రధానంగా పనిచేసినటువంటి కొద్ది మంది నేతల్లో చెంది తిరుపతి రెడ్డి ఒకరు. ఆ కృతజ్ఞత కోసమైనా ఆయన కొంచెం మేలు చేయడానికైనా రాజకీయంగా ఆయనకు కొంత లబ్ధి చేకూర్చేందుకైనా ఆయనకు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని ఎమ్మెల్యే గారు కట్టబెడతారని అందరూ అనుకుంటున్నారు. కానీ shadnagar మున్సిపల్ చైర్మన్ రేస్లో ఎంతమంది ఉన్నారో మనందరికీ రోజు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటారు. ఈజీగా ఒక 5-6 నేతలు మున్సిపల్ చైర్మన్ కోసమే రెడీగా ఉన్నారు. అంటే వాళ్ళంతా ఆ మున్సిపల్ చైర్మన్ పదవిని ఆశించి ఖచ్చితంగా తమకే వస్తుంది, తమకే ఇవ్వాలి అనే ఆలోచనతోనే ఆ దిశగానే వాళ్ళు ఇప్పటి నుంచి ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. ఇప్పటికే వాళ్ళు ఆ మున్సిపల్ చైర్మన్ ఆ స్టేచర్కి ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మున్సిపల్ కమిషనర్ బదిలీ జరగడం, ఆవిడ చెంది తిరుపతి రెడ్డి బంధువు కావడంతో ఖచ్చితంగా ఆయనకే మున్సిపల్ చైర్మన్ పదవి రాబోతుందనే చర్చ అయితే ఒకటి జనాల్లో ఉంది. గతంలో తెలుగుదేశంలో పనిచేసిన పరిచయాలు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా యనుమల తిరుపతి రెడ్డితో ఉన్నటువంటి సత్సంబంధాలు కావచ్చు, ఏదో రకంగా మొత్తానికి చెంది తిరుపతి రెడ్డి వాళ్ళ అక్కయ్యను ఇక్కడికి బదిలీ మీద తీసుకొచ్చారు అని ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. చెంది తిరుపతి రెడ్డి మున్సిపల్ చైర్మన్ అవుతారా కాదా అనే విషయాన్ని పక్కన పెడితే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఒక మరో చర్చ ఏంటంటే, ముందు చెంది తిరుపతి రెడ్డిని కౌన్సిలర్గా గెలవమనండి, మున్సిపల్ చైర్మన్ తర్వాత సంగతి అనే విషయంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ రకమైన చర్చ కాంగ్రెస్లోనే ఉంది. చెంది తిరుపతి రెడ్డి మున్సిపల్ చైర్మన్ కావాలనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే రాజకీయంగా ఆయన ఎమ్మెల్యే శంకర్కు చేసినటువంటి పని కానీ, ఆయనతో పాటు ఉన్నప్పుడు, ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయనతో ఎవరూ లేనప్పుడు ఆయన ఆయనతో ఉన్నారు, రాజకీయంగా ఆయనకు వెన్నుదన్నుగా నిలిచారు. అన్ని రకాలుగా ఎమ్మెల్యేగా ఆయన గెలవడంలో ఈయన పాత్ర కూడా కొంత ఉంది అనే చర్చ అయితే shadnagar రాజకీయ వర్గాల్లో ఉంది. మరి అలాంటి వ్యక్తి మున్సిపల్ చైర్మన్ ఆశించడంలో తప్పేం లేదు. కానీ కాంగ్రెస్లో ఆయనకు మున్సిపల్ చైర్మన్ పదవి వచ్చే పరిస్థితి ఉందా అంటే, ఎందుకంటే మిగతా నేతల నుంచి పోటీ కూడా తీవ్రంగానే ఉంది. అయితే కాంగ్రెస్లో ఉన్న పోటీ మేరకు చెంది తిరుపతి రెడ్డిని వాళ్ళందరినీ కాదని ఎమ్మెల్యే శంకర్ చెంది తిరుపతి రెడ్డికి మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కట్టబెడతారా లేదన్నదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి వచ్చిన అగ్గనూరు విశ్వం ఉన్నారు రేస్లో, అదేవిధంగా యువ నాయకుడు అందే మోహన్ ఉన్నారు, ఇంకా కొంకల్ల చెన్నై ఉన్నారు, ఇలా రకరకాలుగా చాలామంది ఉన్నారు. ఇంకా కాంగ్రెస్లో ముందు నుంచి పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటే వీళ్ళందరినీ కాదని చెంది తిరుపతి రెడ్డికి మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కట్టబెట్టే అవకాశం ఉందా అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతున్నటువంటి చర్చ. కాంగ్రెస్లో జరుగుతున్న మరో చర్చ ఏంటంటే, అసలు చెంది తిరుపతి రెడ్డికి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చే ఉద్దేశం కానీ కాంగ్రెస్లో ఉన్న నాయకత్వానికే లేదని చర్చ కూడా జరుగుతుంది. ముందు ఆయన మున్సిపల్ చైర్మన్ సంగతి తర్వాత సంగతి, ముందు ఆయన కౌన్సిలర్గా సొంతంగా గెలవమనండి, ఆ తర్వాత ఆయనకు మున్సిపల్ చైర్మన్ పదవ మరొకట మరొకట అనేది తర్వాత పార్టీ డిసైడ్ చేస్తుంది అనేది కాంగ్రెస్లోనే మరో వర్గంలో జరుగుతున్నటువంటి చర్చ. అంటే ఈ రకమైనటువంటి చర్చలన్నీ చూస్తూ ఉంటే, అంటే ఒకటి మున్సిపల్ కమిషనర్ని వేరే ప్రాంతం నుంచి shadnagar తీసుకురావడం, ఆవిడ చెంది తిరుపతి రెడ్డి బంధువు అవ్వడం, ఇవన్నీ వరుస కొన్ని రాజకీయంగా కలిపే కొన్ని పావులన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ ఒక చెంది తిరుపతి రెడ్డికి నిజంగా ఒక పెద్ద పదవి రాబోతుంది, shadnagar లో మున్సిపల్ చైర్మన్ పదవి ఆయనకే వస్తుంది, దానికోసమే ఈ బదిలీ జరిగింది అనే చర్చ అయితే రాజకీయ వర్గాల్లో ఉంది. congress పార్టీలో జరుగుతున్న చర్చ మాత్రం పూర్తి విరుద్ధంగా ఉంది. ఆయన్నే మున్సిపల్ చైర్మన్ అని కొందరు అంటున్నారు, ఆయనకు అవకాశం వచ్చే ఛాన్స్ లేదని ఇంకొందరు అంటున్నారు. అసలు కాంగ్రెస్లోనే రెండు డిఫరెంట్ వాయిస్లు వినిపిస్తూ ఉన్నాయి. చెంది తిరుపతి రెడ్డి మున్సిపల్ చైర్మన్ అవుతారా, ఎమ్మెల్యే శంకర్ మనసులో ఏముంది, ఆయనకు కూడా ఈయన అవ్వడం ఇష్టం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు సస్పెన్స్గానే మారింది. ఎందుకంటే ఎమ్మెల్యే శంకర్ గారికి సన్నిహితంగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు వాదనలు వింటూ ఉంటే ఎవరు మున్సిపల్ చైర్మన్ రేస్లో ఉంటారు, చివరికి ఎవరు మున్సిపల్ చైర్మన్ అవుతారు అనేది ఆసక్తి రేపుతుంది. కానీ ఒకటి మాత్రం క్లియర్గా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, చెంది తిరుపతి రెడ్డికి మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశాలు మాత్రం 50-50నే ఉన్నాయి. పూర్తి స్థాయిలో 100% అని మాత్రం ఖచ్చితంగా అయితే ఈ జరుగుతున్న చర్చ కానీ వాళ్ళతో వింటున్న మాటలు కానీ చూస్తూ ఉంటే ఆయనకైతే పూర్తి స్థాయిలో 100% కానీ 90% కానీ ఆయన మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశాలు అయితే లేవు. ఆయనకున్నదల్లా 50-50 ఛాన్సెస్.